Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేయండి. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. మొక్కలకి ఎగ్ ఆయిల్ ఇద్దాం అన్నట్టు మొత్తం ప్రిపేర్ చేసేసుకుందాం అన్నట్టు అన్నీ తెచ్చుకుని ఇక్కడ పెట్టేశానండి. సో ఈరోజు అయితే నాకున్న కొన్ని మొక్కలకి ఎగ్ ఆయిల్ ఇద్దామన్నట్టు ఎగ్ ఆయిల్ ప్రిపేర్ చేసుకుందామని, అంటే ప్రిపేర్ చేసుకుని వాటికి ఇద్దామన్నట్టు మొత్తం దగ్గరికి అయితే తెచ్చేసుకున్నాను అనమాట. సో నాకు కొన్ని మొక్కలు కాబట్టి నాకు 2 ఎగ్స్ అయితే సరిపోతాయండి. సో అందుకే నేను 2 ఎగ్స్ తెచ్చుకున్నాను. మీకు ఎన్ని మొక్కలు ఉన్నాయో దాన్ని బట్టి, మీకు ఎక్కువ మొక్కలు ఉన్నాయనుకోండి 4 ఎగ్స్ అయితే సరిపోతాయి అన్నమాట. నాకేంటంటే కొన్ని మొక్కలు కాబట్టి నాకు 2 ఎగ్స్ అయితే సరిపోతాయి అన్నమాట. సో మిక్సీ, వాటరు, కొంచెం ఆయిల్ అయితే తెచ్చేసుకున్నాను అనమాట. సో తెచ్చేసుకొని ఇక ఇక్కడైతే ఎగ్స్ బ్రేక్ చేసేసి మిక్సీలో అయితే వేసేస్తాను. సో ఈ ఎగ్ ఆయిల్ అయితే మొక్కలకి చాలా అంటే చాలా యూజ్ అవుతుందండి. సో కాల్షియం, మెయిన్గా కాల్షియం ఉంటుంది కాబట్టి మొక్కలకి కాల్షియం అనేది చాలా అంటే చాలా అవసరం కాబట్టి సో నేనైతే ఈరోజు ఎగ్ ఆయిల్ అయితే మొక్కలకి అయితే ఇద్దామనేది మొత్తం అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను అనమాట. సో నేను అయితే 2 ఎగ్స్ అయితే యూజ్ చేసేసుకుంటున్నాను. 2 ఎగ్స్, ఒక టీ గ్లాస్ ఆయిల్ అనమాట. ఒక టీ గ్లాస్ ఆయిల్ అయితే తీసుకున్నాను. Tea glass oil, 2 glasses water అనమాట. అదే గ్లాసులో 2 గ్లాసెస్ వాటర్ అనమాట. ఫస్ట్ అయితే ఇక్కడ ఎగ్స్ వేసేసి ఎగ్స్ని అయితే బాగా మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాను. సో ఇదైతే మొత్తం మిక్సీ, ఆయిల్, వాటరు, ఎగ్ ఈ మూడు మిక్సీ చేసేస్తే మొత్తం తెల్లగా మిల్క్ లాగా ఉంటుందండి. సో స్మెల్ ఏమీ రాదనమాట. ఎందుకంటే మనం అందులో ఆయిల్ వేస్తున్నాం కాబట్టి స్మెల్ అనేది ఏది రాదనమాట. ఇగోండి చూసారా. సో ఇందులో ఇప్పుడు ఒక గ్లాస్ ఆయిల్ అయితే, అది మీరు ఏ ఆయిల్ అయినా యూజ్ చేసుకోండి. సో నేనైతే ఇప్పుడు ప్రజెంట్గా నా దగ్గర పామ్ ఆయిల్ ఉందనమాట. సో నేను పామ్ ఆయిల్ అయితే యూజ్ చేసుకుంటున్నాను. సో ఈ గ్లాస్తో నేను ఒక 2 గ్లాసెస్ అంటే 1.5 గ్లాస్ ఆయిల్ అయితే తీసుకున్నాను అనమాట ఈ గ్లాస్తో. సో ఆయిల్ అయితే వేసేస్తున్నాను. ఆయిల్ వేసేసి మళ్ళొకసారి అయితే అవి రెండు కలిసిపోయేలాగా మిక్సీ అయితే పడతాను అనమాట. సో ఆయిల్ కూడా వేసేసానండి. ఆయిల్ వేసేసి మొత్తం అయితే మిక్సీ పడుతున్నాను. అసలు ఏ మాత్రం కొంచెం కొంచెం కూడా స్మెల్ అనేది ఉండదండి. వైట్గా పాలలాగా తెల్లగా వస్తుందన్నమాట మనం మిక్సీ పడితే.
ఇదిగోండి మీకు ఒకసారి చూపిస్తాను, మళ్ళీ ఒకసారి చూడండి. చూసారు కదా. సో క్రీమీ లాగా వచ్చింది చూడండి, క్రీమ్ లాగా వచ్చేసింది. సో ఇందులో కొంచెము అంటే కొంచెం వైట్గా రావడానికి కొంచెం వాటర్ అయితే యాడ్ చేస్తాను అనమాట. ఒక 2 గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేస్తాను. 2 గ్లాసెస్ అనే కాదు, మన ఇష్టం, మీకు ఎంత అవసరమో అంత. నాకు ఒక 2 గ్లాసెస్ అయితే చాలన్నమాట. సో నేను 2 గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేస్తాను అనమాట. ఇవి organic మందులు కాబట్టి కొంచెం ఎక్కువైనా తక్కువైనా పర్వాలేదండి, మన మొక్కలు అనేవి అడ్జస్ట్ చేసుకుంటాయి అన్నమాట. సో పెస్టిసైడ్స్ అయితే ఏంటంటే ఎక్కువైనా తక్కువైనా మొక్కలు చనిపోతాయి అన్నమాట. సో ఇక్కడైతే నేను మళ్ళీ ఇంకా ఒక 2 గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఏం ప్రాబ్లం లేదండి, ఆర్గానిక్గానే మనం చేసుకుంటున్నాం కాబట్టి ఎలాంటి ప్రాబ్లం అనేది రాదనమాట. మనం ఏమి పెస్టిసైడ్స్ రసాయనాలు ఏం వాడట్లేదు కదా, రసాయనాలు అయితే సో ఎక్కువైనా తక్కువైనా మొక్కకి ప్రాబ్లం అయిపోతుంది. సో ఇవి organic సేంద్రియంగా తయారు చేసుకుంటున్నాం కాబట్టి ఎలాంటి ప్రాబ్లం రాదు. సో ఇక్కడ చూసారా ఎంత వైట్గా అయిపోయిందో, మిల్క్ లాగా అయిపోయింది కదా, చూసారా. సో దీన్ని వాటర్లో కలిపేస్తాను అనమాట. ఒక మీకు మీ దగ్గర టబ్ కానీ ఇంకా ఏమున్నా అందులో ఒక 20 లీటర్స్ 30 లీటర్స్ వాటర్లో కలిపేయండి. కలిపేసి మొక్కలకి ఇవ్వండి. చాలా అంటే చాలా యూస్ఫుల్ ఉంటాయండి. ఎందుకంటే నేను యూజ్ చేశాను కాబట్టి నేను మీకు ముందే చెప్తున్నాను అనమాట. సో నేను యూజ్ చేసిన తర్వాత వాటికి ఆ ఈల్డ్ అనేది నేను తీసుకున్నాను కాబట్టి సో నేను కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. పూత కాపు నిలబడుతుందండి, పూత కూడా బాగా వస్తుందన్నమాట. చాలా అంటే చాలా బాగా వస్తుంది పూత కూడా, కాయలు కూడా నిలబడతాయి అన్నమాట. మెయిన్ మొక్కలకి నైట్రోజన్ ఉంటే ఏంటంటే మొక్కలు ఎదుగుతాయి కానీ కాయలు ఏమీ రావన్నమాట. సో ఈ ఎగ్ ఆయిల్ ఇవ్వడం వల్ల ఏంటంటే మొక్కలకి పూత వస్తుందండి. ఒకవేళ పూత రాకపోతే పూత వస్తుంది. ఒకవేళ కాయలు ఉండి సరిగ్గా పండకపోయినా అలానే ఉండిపోయినా కాయలు పండుతాయండి. కాపు కూడా బాగా వస్తుందన్నమాట. సో ఇక్కడ ఏంటంటే మా దగ్గర కొంచెం ఇక్కడ గాబు ఉందన్నమాట. ఈ గాబులో అయితే ఈ ఆయిల్ అనేది ఇక కలిపేస్తున్నాను. ఇది నాకు సరిపోతుంది నా దగ్గర ఉన్న మొక్కలకి. ఈ గాబులో ఉన్న వాటర్ ఇది కలిపేసాను కదా, సో నాకు ఇదైతే ఎక్కువ తక్కువ అనమాట సరిపోతుంది. సో ఇందులో అయితే కలిపేసాను అనమాట. సో ఇవి కింద నేలలో మొక్క మొదల్లోనే కాదండి, ఏంటి మొక్క మీద కూడా స్ప్రే చేసిన మొక్కకి ఏమన్నా పెస్టిసైడ్స్ ఏమన్నా ఉంటే కూడా పోతుందన్నమాట. అంత మంచిగా యూజ్ అవుతుంది ఈ ఎగ్ ఆయిల్ అనేది. సో మీకు ఇంకా రకరకాలు చూపిస్తాను నేను యూజ్ చేసినవి నేను. సో ఇవ్వండి, ఇలా అయితే మొక్కలకైతే ఇచ్చేస్తున్నాను అనమాట. ఇవి పుదీనా మొక్కలండి, మొన్న కట్ చేశాను అనమాట. కట్ చేసి సో వీటికైతే ఇస్తున్నాను అనమాట. ఇలా నేలలోకి అంటే మొదల్లో పోయొచ్చు, పైన కూడా చెట్టుకి పైన ఏమంటారు స్ప్రే చేసుకున్నా కూడా చాలా మంచిదండి. ఈ మొక్కకి ఇవ్వాలి ఆ మొక్కకి ఇవ్వాలి అని ఏమీ లేదనమాట. ఏ మొక్కకైనా ఇవ్వచ్చు. సో చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈల్డ్ బాగా వస్తుంది, కాపు పూత విపరీతంగా వస్తుందన్నమాట. ట్రై చేయండి, నేను ట్రై చేశాను. సో నేను ఈల్డ్ కాపు పూత అన్నీ బాగా తీసుకున్నాను. సో వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.